Welcome to Mana TV news. Andhra Pradesh రాష్ట్రానికి కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం ఆర్థిక సాయం చేస్తోందని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనంతపురం బహిరంగ సభలో బిగ్గరగా ప్రకటించి ప్రధాని నరేంద్ర మోడీకి కృతజ్ఞతలు తెలపాల్సిందిగా కోరినప్పటికీ ప్రజలు పట్టించుకోలేదని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పఠాన్ మహమ్మద్ అలీ ఖాన్ స్పష్టం చేశారు. సీఎం చంద్రబాబు స్వయంగా నరేంద్ర మోడీకి కృతజ్ఞతలు చెప్పండి అంటూ కేకలు వేసినప్పటికీ జనం నుండి ఆశించిన స్థాయిలో మద్దతు లభించలేదని విమర్శించారు. కడపలోని తన కార్యాలయంలో గురువారం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. సీఎం పదే పదే నరేంద్ర మోడీ పేరు ప్రస్తావించి దసరా పండుగకు వస్తువుల ధరలు తగ్గి ప్రజలు అందుబాటులో వస్తున్నాయని, ఇందుకు నరేంద్ర మోడీకి కృతజ్ఞతలు చెప్పాలంటూ కోరారు. కానీ బహిరంగ సభలో పాల్గొన్న ప్రజల నుండి స్పందన పూర్తిగా కరువైందన్నారు. జీఎస్టీ ప్రస్తావన లేకుండా సీఎం చంద్రబాబు జాగ్రత్త పడుతూ నరేంద్ర మోడీకి మద్దతుగా చప్పట్లు కొడుతూ చేతులెత్తి కృతజ్ఞతలు తెలపాలంటూ బిగ్గరగా కేకలు వేసినప్పటికీ ఫలితం లేకపోయిందని వివరించారు. అంతేకాకుండా రాష్ట్రానికి కేంద్రం సాయం చేస్తుందన్న ప్రస్తావనకు కూడా ప్రజలు స్పందించలేదన్నారు. దీంతో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కలయికతో కొనసాగుతున్న కూటమి ప్రభుత్వానికి ప్రజాస్పందన కరువైందని రుజువైందన్నారు. చంద్రబాబు నాయుడు గట్టిగా కేకలు వేస్తూ ప్రజల నుంచి స్పందన రాబట్టేందుకు విఫలయత్నం చేశారని తెలిపారు. ఇప్పటికైనా సీఎం చంద్రబాబు నాయుడు మతోన్మాద శక్తుల ఉచ్చు నుండి బయటపడాలని కోరారు. కేవలం ప్రచార సభగా సూపర్ 6 సభ కొనసాగినట్టు ఆరోపించారు. రాష్ట్రంలో రైతులు యూరియా ఎరువులు లభించక రైతులు అల్లాడుతున్నప్పటికీ డబుల్ ఇంజిన్ సర్కారు ఏం చేస్తున్నాయని ప్రశ్నించారు. రాష్ట్ర ప్రజలు అన్ని గమనిస్తున్నారని, తెలుగుదేశం జనసేన భారతీయ పార్టీకి తగిన గుణపాఠం నేర్పిస్తారని హెచ్చరించారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షుడు మయానా రహమదుల్లా ఖాన్, 41వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ హమీద్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బుధవారం సూపర్ 6 పేరుతో అనంతపురం జిల్లాలో నిర్వహించిన బహిరంగ సభలో కేవలం రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వానికి ఒక ప్రచార సభగా నిర్వహించారే కానీ దీనివల్ల రాష్ట్ర ప్రజలకు కానీ రాష్ట్ర ప్రయోజనాలకు కానీ ఎలాంటి ఫలితం లేకుండా పోయింది. అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బహిరంగ సభలో డబల్ ఇంజిన్ సర్కార్ అభివృద్ధి సాధిస్తున్నట్లు ప్రచారం చేసి కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వానికి, నరేంద్ర మోడీకి ప్రజాస్పందనను రాబట్టుకోవడానికి చేసిన ప్రయత్నం పూర్తిగా విఫలమైందని కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం, ప్రధాని నరేంద్ర మోడీ రాష్ట్రానికి భారీ సాయం చేస్తున్నారని కాబట్టి నరేంద్ర మోడీకి చప్పట్లు కొడుతూ చేతులెత్తి కృతజ్ఞతలు తెలపాల్సిందిగా ముఖ్యమంత్రి స్వయంగా పదే పదే విజ్ఞప్తి చేసినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. ఒక ముఖ్యమంత్రి స్వయంగా బహిరంగ సభలో ప్రజలను నరేంద్ర మోడీ పేరు ప్రస్తావిస్తూ ఆయనకు మనం కృతజ్ఞతలు తెలుపుదామంటూ చేసిన ప్రయత్నం చాలా హాస్యాస్పదంగా మారింది. కాబట్టి ప్రజాస్పందన కరవైంది. అంతేకాకుండా జీఎస్టీ పేరును ప్రస్తావించకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దసరా కానుకగా నరేంద్ర మోడీ కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం వస్తువుల ధరలు తగ్గించారని, వస్తువులన్నీ అందుబాటులోకి వస్తున్నాయని, కాబట్టి నరేంద్ర మోడీకి మనము కృతజ్ఞత తెలుపుదాము, చేతులెత్తండి, చప్పట్లు కొట్టండి అని చెప్పినప్పటికీ ప్రజలు పట్టించుకోలేదు. దీంతో ప్రజాస్పందన ఈ కూటమి ప్రభుత్వానికి కరవైందని వెల్లడైంది. వారు పెట్టుకున్న సభే ఇందుకు సాక్ష్యంగా నిలిచింది. మరోవైపు చంద్రబాబు నాయుడు రెండు నాల్కల ధోరణి అవలంబిస్తున్నారు. ఒకవైపేమో రాష్ట్రం ఆర్థికంగా తీవ్రంగా సమస్యలు ఎదుర్కొంటుందని ఆయనే చెబుతున్నారు. మరోవైపేమో సూపర్ 6 పథకాలను అమలు చేస్తున్నామంటున్నారు. ఇంకోవైపేమో నరేంద్ర మోడీ ప్రభుత్వం భారీ సాయం చేస్తుందని ప్రకటిస్తున్నారు. ఈ విధంగా అబద్ధాలు చెప్తూ కేవలం అనంతపురంలో జరిగిన బహిరంగ సభను ప్రచార సభగా మార్చారే తప్ప ఇందులో వాస్తవాలు ఎలాంటివి లేవనేసి కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తోంది. అంతేకాకుండా మరోవైపు వాస్తవాలు గమనిస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతులు యూరియా ఎరువులు లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. అయినప్పటికీ కేంద్రం నుంచి ఎలాంటి స్పందన లేదు. ఇప్పటి వరకు రైతులకు రబీ సీజన్లో కానీ ఖరీఫ్ సీజన్లో కానీ ఎరువులు యూరియా అందించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డబుల్ ఇంజన్ సర్కారు పూర్తిగా విఫలమైంది. ఈ వాస్తవాలను పక్కన పెట్టి ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ కేవలం తాము అభివృద్ధి చేస్తున్నట్లు అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. ఇందుకు అనంతపురం సభను వేదికగా చేసుకున్నారు. ఇది ప్రజలు గమనిస్తున్నారని రాష్ట్రంలోని కేంద్రంలోని రెండు ఎన్డీఏ ప్రభుత్వాలకు హెచ్చరిస్తున్నాం.